చక్కని కథ అమ్మ తీర్పు. కథలోకి వద్దాం. మన ఫ్రెండ్స్ మా ఫ్రెండ్స్ వస్తున్నారు, మందు పార్టీ ఉంది, చికెన్ చేయమంటే పందిలా పడుకుంటావా? కోపంగా కాలితో ఒక్క తన్ను తన్నంగానే జ్వరంతో టాబ్లెట్ వేసుకుని పడుకున్న వసుధ ఉలిక్కిపడి లేచింది. నిద్రలో నుండి హఠాత్తుగా భయపడి లేచేసరికి ఒక క్షణం అయోమయంగా ఉంది. ఎదురుగా భీకరంగా కళ్ళ నుండి నిప్పులు కురిపిస్తూ భర్త కృష్ణమూర్తి. ఎప్పుడూ ఆ దెబ్బ మొహం వేసుకుని ఉంటావే, ఇల్లంటే రావాలి రావాలి అనిపించేలా ఉండాలి. ఎన్నిసార్లు చెప్పినా నీ మొండితనం నీదే, ఏది వండవా రంకెలేస్తూ అంటున్నాడు భర్త. జ్వరం వచ్చిందండి, చేత కావట్లేదు, నీరసంగా ఉంది. ఛీ, ఎప్పుడు రోగాలు రొస్టులేనా, ఎప్పుడు చక్కగున్నావు గనక నీ దరిద్రపు మొహము, దరిద్రపు కొంప అని కాలుతో ముందున్న పిండి గిన్నెని విసురుతూ తన్నుతూ విసురుగా వెళ్ళిపోయాడు. ఇల్లంతా ఎగజల్లినట్టు పిండి అంతా పరుచుకుపోయింది. బాగు చేసే ఓపిక లేక అలాగే ఒదిగిపోయింది వసుధ. అలా వెళ్ళినవాడు పేకాడుతూ క్లబ్లో ఆ రాత్రి అంతా ఉండిపోయాడు. తర్వాత అలాగే నిద్రపోయాడు. తెల్లారి పొద్దెక్కిన తర్వాత ఇంటికి బయలుదేరాడు. ఆంటీ మీకు తాళం చెవి ఇమ్మంది అంటూ పక్కింటి అమ్మాయి తాళం చెవి చేతిలో పెట్టింది. గుడికో ఏదైనా పేరెంటానికో వెళ్ళినప్పుడు అలా ఇచ్చిపోవడం పరిపాటే. లోనికి వెళ్ళగానే రాత్రి హ్యాంగ్ ఓవర్ తగ్గడానికి బాత్రూమ్కి వెళ్ళి స్నానం చేసి వచ్చాడు. తల తుడుచుకుంటూ నడుస్తుంటే కాలికి ఏదో తగలటంతో టవల్ పక్కకు తీసేసి కిందకు చూచాడు. కింద నిన్న తను తన్ని వెళ్ళిన పిండి గిన్నె ఏదో అనుమానంగా చుట్టూ పరికించి చూశాడు. ఎప్పుడు ఇల్లు కడిగిన ముత్యంలా అద్దంలాగా మెరిసిపోవటం లేదు. ఇల్లంతా అస్తవ్యస్తంగా దుమ్ము దుమ్ముగా ఉంది. అతని బ్రుకుటి ముడిపడింది. పెళ్ళై ముప్పై వసంతాలు దాటుతున్నా ఎన్నిసార్లు ఎంత పెద్ద గొడవలైనా ఇల్లు ఇలా ఉన్న దాఖలాలు లేవు. ఏమైంది? నిజంగానే ఆరోగ్యం బాగోలేక హాస్పిటల్కి వెళ్ళిందా? కనీసం తనకి ఫోన్ చేస్తుందే, తను తాగిన మత్తులో ఏమైనా ఫోన్ ఎత్తలేదా అని సెల్ తీసి చూశాడు. ఏ కాలు లేదు. సరే తనే ఫోన్ చేద్దామని చేశాడు. ఊహు, స్విచ్ ఆఫ్ వస్తుంది. ఎంత చేతగాకపోయినా ఇల్లాలు ఇలా ఎన్నడూ ఇల్లు ఇలా ఉంచేది కాదు. చికాకు కలిగిస్తున్నాయి ఆ పరిసరాలు, ఆ నిశ్శబ్దం అసహనంగా ఉంది. అతి భారంగా పావుగంట గడిచింది. సమయం పెరుగుతున్న కొద్దీ కోపం పెరుగుతుంది. ఆకలి వల్లనేమో అది ఇంకా రెట్టింపు అవుతుంది. సరే టీవీ పెడదామని రిమోట్ చేతిలో తీసుకున్నాడు. అది బరువుగా పెట్టిన దాన్ని కింది కాగితం ఫ్యాన్ గాలికి ఎగిరి కింద పడింది. తీస్తూ ఆశ్చర్యపోయాడు. అది ఉత్తరం. అతని కళ్ళు అక్షరాల వెంబడి పరుగులు తీశాయి. నేను చాలా విసిగిపోయాను, అలసిపోయాను. ఇక నా మనసుతో మీతో ఘర్షణ పడే ఓపిక లేదు.
పెళ్ళైన దగ్గర నుండి మీరు నన్ను కేవలం ఒక వస్తువుగా, భావోద్రేకాలు లేని మరమనిషిలాగా భావించారు. అందమైన మీ రూపం వెనక అందమైన మనసు ఉంటుంది అనుకున్నానే కానీ అందం వెనక ఇంత వికృతమైన మనసు ఉంటుంది అనుకోలేదు. మీకు కావాల్సిన సుఖం సదుపాయాలను అందించే రోబోలుగా తప్ప నాకు మనసు ఉంటుందని, దానికి ఎన్నో ఆలోచనలు ఉంటాయని మీరు అనుకోలేదు. పెళ్ళైన ముప్పై వసంతాలు దాటినా మీరు మారలేదు. కనీసం పిల్లలు నా మనసు అర్థం చేసుకోలేదు. అందుకే ఈ మిగిలిన జీవితం అయినా నాకు ఇష్టమైనట్టుగా గడపడానికి గడప దాటుతున్నాను. ఆత్మహత్య చేసుకునేంత పిరికిదాన్ని కాదు. ఎన్నో జన్మల తర్వాత ఇంతటి ఉత్తమమైన మనిషి జన్మ వస్తుందంటారు. ఆ జన్మ సార్థకత చేసుకునేలాగా నాకు నేనుగా బతుకుతాను. మా అమ్మ వాళ్ళు బతికి ఉన్నప్పుడు అప్పుడో ఇప్పుడో ఇచ్చిన డబ్బులు ఇప్పుడు అవసరానికి ఉపయోగపడుతున్నాయి. పిల్లలకి నా ఆశీస్సులు. నన్ను వెతకటానికి ప్రయత్నించవద్దు. నా పిచ్చిగాని మీరు ఎందుకు వెతుకుతారులే, ఒక పని మనిషిని పెట్టుకుంటారు. సెలవు వసుధ. ఉత్తరం చదివి హతాశుడయ్యాడు. అసలు అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. ఇంతకాలం కనీసం తన అన్న మాటకు ఎదురు చెప్పలేని ఇప్పుడు ఏకంగా ఎగిరిపోతుంది. ఇది కల నిజమా అని చేతులు వణుకుతుంటే కాగితం ఎగిరిపోయి టేబుల్పై ఉన్న కృష్ణుని పాదాలు చెంతపడింది. తర్వాత ఎపిసోడు పార్ట్ టూలో చూద్దాం. Please subscribe Kalyani Srinivas Vlogs.